విద్యారంగంలో 24 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్.
2024-25 విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి 10th class వరకు హై స్కూల్ ప్రారంభం.
రాష్ట్రంలో ఎన్నికలు ముగిశాయి. నేతల భవితవ్యం ఈవీఎంల్లో నిక్షిప్తమైంది. జూన్ 4వ తేదీ ఉదయం నుంచి ఒక్కో నియోజకవర్గ ఫలితం వెల్లడవుతుంది. అయితే ఆసక్తికరమైన అంశం ఏంటంటే మే 13న జరిగిన ఎన్నికల్లో భారీ పోలింగ్ నమోదు కావడంపై రకరకాల అభిప్రాయాలు వెల్లడవుతున్నాయి. రాష్ట్రంలో ప్రధానంగా 4 అసెంబ్లీ స్థానాల ఫలితాలపై ప్రజల్లో ఆసక్తికరమైన చర్చ నడుస్తుంది. బెట్టింగ్ రాయుళ్లు కూడా ఇదే అదునుగా భావించి ఆ 4 స్థానాల్లో జయాపజయాలపై కాయ్ రాజా కాయ్ అంటున్నారు. అందులో ఒకటి కాకినాడ జిల్లా పిఠాపురం. సార్వత్రిక ఎన్నికల్లో అత్యంత చర్చనీయాంశమైన నియోజకవర్గం ఇది. కారణం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ దఫా ఇక్కడి నుండి ఎన్నికల బరిలోకి దిగడం. జనసేనాని కోసం బుల్లితెర నటీనటులతో పాటు మెగా ఫ్యామిలీ ఇల్లులు తిరిగి ప్రచారం చేశారు. మరోపక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంపీ వంగా గీత కూడా చావో రేవో అన్నట్లు ప్రచారం సాగించింది. పిఠాపురంలో జరిగిన భారీ ప్రచార సభలో జగన్ వంగా గీతను డిప్యూటీ సీఎంను చేస్తానని హామీ ఇవ్వడంతో పిఠాపురంలో లెక్కలు మారాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. పిఠాపురం ప్రజలు ఎవరికి జై కొట్టారు, విజయం ఎవరిని వరించబోతుంది అన్నది ఆసక్తికరంగా మారింది. రమారమి 1,00,000 ఓట్లు కలిగిన కాపు సామాజిక వర్గం ఎవరికి బటన్ నొక్కారన్నదే ఇప్పుడు అంతటా ఆసక్తికరమైన చర్చ.
బోర్డ్స్ ద్వారా నేర్పించుట,
పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన 80 కంప్యూటర్లతో కూడిన AC computer lab,
PoliticalNews పెంపొందించుటకు పూర్తి స్థాయి సైన్స్ ల్యాబ్ సౌకర్యం,
సువిశాలమైన క్రీడా ప్రాంగణం,
ఇంటిని మైమర్పించే ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ సౌకర్యంతో హాస్టల్ వసతి,
ఇంటిని మైమరపించే రుచికరమైన బలమైన భోజన వసతి.
హై స్కూల్ విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ కోర్సులకు శిక్షణ ఇచ్చుట.
అడ్మిషన్లు జరుగుచున్నవి.
చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి.
వివరాలకు సంప్రదించండి Shri Gautami high school, Sanskriti campus, Addanki road, Darsi.
Cell numbers 8333905102.